brs పార్టీ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది జంపింగ్ ఎమ్మెల్యేల అనర్హత విషయం లోపల మూడు నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ను ఆదేశించిన నేపథ్యంలో స్పీకర్ ఈ పది మంది జంపింగ్ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇష్యూ చేసినట్టు తెలిసింది. ఈ విషయంలో బెంబేలెత్తిపోయినటువంటి ఈ యొక్క జంపింగ్ ఎమ్మెల్యేలలో ప్రధానంగా మన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, నేను అభివృద్ధి పనుల నిమిత్తమే సీఎం రేవంత్ రెడ్డి కలిశాను తప్ప నేను పార్టీ మారలేదు, నేను ఇంకా brs పార్టీలో ఉన్నా అని పేర్కొనడం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇదే కోవలో పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు కూడా నాకు kcr గురు సామాన్యులు, నా దైవము, నేను kcr గారి ఆధ్వర్యంలో పనిచేస్తాను, నేను అభివృద్ధి పనుల నిమిత్తమే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసిన తప్ప నేను పార్టీ మారలేదని చెప్పడము మనం గమనించాల్సిన విషయం. ఇక మిగతా brs పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మేము తిరిగి పార్టీలోకి చేర్చుకునేది లేదు, అప్ప వాళ్ళ యొక్క అనర్హత విషయంలో మేము పోరాడతామంటూ brs పార్టీ అధిష్టానం ప్రధానంగా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఉన్నట్లు తెలిసింది. సో ఇక రాబోయే రోజుల లోపల ఈ పది మంది జంపింగ్ విష ఎమ్మెల్యేల అనర్హత విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చాలా ఆసక్తికరమైనటువంటిగా మారింది ఇప్పుడు. సో ఏదేమైనా ఈ ఈ యొక్క పది మంది జంపింగ్ ఎమ్మెల్యేల విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా ముందు నొయ్యి వెనుక గొయ్యిలా తయారైంది. ఎందుకంటే పైనేమో రాహుల్ గాంధీ గారేమో మేము జంపింగ్ ఎమ్మెల్యేలను ఇట్లా వేరే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరే విషయం లోపల మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదంటున్నారు. కానీ ఇక్కడ ఆ పార్టీ కేంద్ర నాయకత్వానికి విరుద్ధంగా ఇక్కడ రాష్ట్ర నాయకత్వం ఏమో ఈ జంపింగ్లను ప్రోత్సహించింది. దీని విషయం లోపల కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా అగమ్య గోచరంగా తయారైంది. ఎందుకంటే దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని భవిష్యత్తు లోపల కాంగ్రెస్ పార్టీకి ఇక దేశంలో ఇక ముఖ్యంగా సౌత్ ఇండియాలో అయితే నూకలు చెల్లినట్లు కనబడుతుంది. వాళ్ళ అప్రజాస్వామిక పాలన, అవినీతి పాలన చూసిన తర్వాత ప్రజలు విసిగెత్తున్నారు. ఎవరైనా గెలిచినా కూడా ఇక ఆ పార్టీలో ఉండేటువంటి ఆస్కారం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళే ఇప్పుడు మళ్ళీ స్కోప్ ఇచ్చారు ఈ పార్టీ. రానున్న రోజుల లోపల ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో గెలిచి అధికార పార్టీలో పోయినా కూడా వాళ్ళు కొట్లాడేటువంటి ఆస్కారం లేకుండా పోయింది. సో ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి పూర్తి అధ్వానంగా మారింది. ఇక ఈ జంపింగ్ will ఎమ్మెల్యేలు ఎవరైతే brs పార్టీలో గెలిచి కాంగ్రెస్ లీడరో వాళ్ళ పరిస్థితి పూర్తి అగమ్య గోచరంగా తయారైంది. వాళ్ళు మళ్ళీ ఎలక్షన్ పోయినా కూడా గెలిచే కాదు కదా, డిపాజిట్ వచ్చే పరిస్థితి కూడా లేదు.